అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసం వచ్చింది కదా, మార్గశిర మాసం గురువారాలు నేను ఎలా పూజ చేసుకుంటానో చూపిస్తున్నాను. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదండి ఏ పూజకైనా సరే. అలాగే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అందంగా అలంకరించుకోవాలి. ఈ గడప గడపకైనా సరే ముగ్గుకైనా సరే వరిపిండే వాడాలండి. లేదంటే బియ్యం నానబెట్టి రుబ్బి దాంతో ముగ్గులు వేస్తారు గడప మీద. అది శ్రీకాకుళం సైడ్ ఎక్కువగా ఫాలో అవుతారు. అది మనకి ఇటు ఇటు సైడ్ అయితే తక్కువ, రాజమండ్రి అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇటు సైడ్ ఎక్కువ తక్కువ. మనకు అటు సైడ్ అయితే వరిపిండి వరి బియ్యం నానబెట్టి రుబ్బి పలచగా చేసి దాంతో ముగ్గులు వేస్తారు వాళ్ళు. లక్ష్మీదేవికి ఇష్టమని అవే చేస్తారు. మనం అలా చేయలేమనుకుంటే ఇలాగైనా వరిపిండే వాడండి, ముగ్గు కానీ ఇంకేమీ వాడొద్దు. ఈ పూజ ఎంత నిష్టగా చేస్తే మీకు అంత ఫలితం వస్తుంది. ఇది జాజు ఉంటుంది కదా, ఎర్రమట్టి అంటారు కదా, కంపల్సరీ నాలుగు గురువారాలు కూడా ఎర్రమట్టితో అలికి గుమ్మం బయట గడప బయట ముగ్గు వేస్తారండి. అటు సైడు బాగా చేసుకుంటారు పూజలు. మనం వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం ఎలా చేస్తామో ఈ మార్గశిర మార్గశిర మాసం నాలుగు గురువారాలు కూడా చాలా బాగా చేస్తారు అటు సైడు. శ్రీకాకుళం సైడ్ అయితే వైజాగ్ ఇవన్నీ కూడా చేస్తారండి. నేను ఇదంతా వైజాగ్లో ఉన్నప్పుడు తెలుసుకుని అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నది ఇది. ఇలా ఎర్రమట్టితోటి ఇలా అలుకుతారనమాట గుమ్మం బయట అలికి. చుక్కల ముగ్గులు వేయకూడదండి. చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులే వేస్తారనమాట. చుక్కల ముగ్గులు వేయకూడదట ఈ నాలుగు గురువారాలు కూడా గీతల ముగ్గులే వేయాలంటండి. నేను అందుకే ఈ ప్లేట్ తీసుకుని ఈ ప్లేట్ మీద పద్మం ఉంది కదా, ప్లేట్తో పద్మ ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. దీనికి కూడా వరిపిండేనండి. లేదనుకోండి మనకి ఈ ఎర్రమన్ను ఆరిన తర్వాత బియ్యం రుబ్బింది ఉంటుంది కదా, బియ్యం నానబెట్టి రుబ్బుతారంట చూడు, దాన్ని పైన అయితే ముగ్గులు వేస్తారు. చుక్కల ముగ్గులు అయితే వేయరండి, గీతల ముగ్గులే వేయాలట. అటు సైడ్ అంటారు అలాగా, ఎక్కువ అలాగే చేసుకుంటారు వాళ్ళు. ఇలాగ పద్మ ముగ్గు వేసుకుని ఇలాగైతే అలంకరించుకున్నానండి గడపని. కంపల్సరీ ఎర్రమన్నుతో అయితే ముగ్గు వేస్తారండి. వేసుకుంటే లక్ష్మీదేవి కంపల్సరీ ఇష్టమట ఆవిడకి, మన ఇంటి వైపు చూస్తుంది అని వాళ్ళ నమ్మకం అన్నమాట. అలాగే మార్గశిర మాసం కనక మహాలక్ష్మికి ఇలాగైతే ఆవిడకి గ్రీన్ కలర్ అంటే ఇష్టమండి. ఎక్కువగా గ్రీన్ కలర్ మాల వేసుకుని ఆకుపచ్చ రంగు చీరలు కూడా కట్టుకుంటారు వైజాగ్లో. అయితే మనం ఇలాగ ఆకుపచ్చ రంగు ఉన్న క్లాత్ ఏదైనా వేసుకుంటే మంచిది. మనం కూడా ఆ రోజు ఆకుపచ్చ రంగు చీర కట్టుకుని పూజ చేసుకుంటే మంచిది. లేదనుకోండి ఎరుపు చీర కట్టుకోండి, అది కూడా లేకపోతే పసుపు రంగు కట్టుకోండి. ఇదే రంగు కట్టుకుని చేసుకోవాలని ఇష్టం అలా కాదు, కానీ మహాలక్ష్మికి కనక మహాలక్ష్మికి గ్రీన్ ఇష్టం కాబట్టి అది వేసుకుని కట్టుకుంటే మంచిది అని అంటున్నాను.
అలా వేసుకున్న తర్వాత ఇలా పువ్వులతో అయితే అలంకరించుకోవాలండి. ఇలాగ మా అమ్మవారిని చక్కగా మనం ఎరుపు పువ్వులు వాడండి. ఏ అష్టోత్తరం చేసుకున్నా సరే ఎరుపు పువ్వులే వాడండి. ఆవిడకి ఎరుపు పువ్వులు అంటే ఇష్టము, ఎరుపు పువ్వులు వేసుకుని వాడండి. దీపారాధన కూడా నూనెతో మాత్రం చేయకూడదండి, ఆవు నెయ్యితోటే చెయ్యాలి. ఇదైతే నిజంగా ఆవిడకి నూనె అంటే ఇష్టం ఉండదు, నెయ్యితోటే చెయ్యాలి. ప్రసాదాలు కూడా నెయ్యితోటే చేస్తారట. రెండో వారం అయితే మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటారు. వాళ్ళు ప్రసాదాలు కొన్ని కొన్ని తక్కువ తక్కువ వండుకుంటారు. వండుకున్న బూరెలు కూడా వాళ్ళు నెయ్యితోటే బూరెలు వండుకుంటారండి. అంత నిష్టగా చేస్తారు వాళ్ళు. మనం అంత చేయలేకపోయినా మనం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని నూనె లేకుండా ఉండే ప్రసాదాలు ఉంటాయి కదా, అలాంటివి మనం వండుకుని దే అమ్మవారికి పెట్టచ్చు. నూనె అంటే ఇష్టం ఉండదు, నెయ్యితోటే చేసుకోవాలంటండి ప్రసాదాలు. కొద్ది కొద్దిగా చేసుకున్నా చాలు. ప్రసాదాలు కూడా వాళ్ళు ఎవరికి పెట్టరండి, ఇంట్లోకే మట్టుకే ఇంటి సభ్యులే తింటారు. అందుకే ఎక్కువగా కూడా వండరు, కొద్ది కొద్దిగా వండి అమ్మవారి దగ్గర పెట్టుకుంటారు. తాంబూలం అయితే ఇస్తారు కానీ ప్రసాదాలు ఇవ్వరు. తాంబూలంలో కూడా వక్క పెట్టి ఇవ్వరండి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు వక్క కూడా పెట్టి ఇవ్వరు. తాంబూలంలో అరటిపళ్ళు అన్నీ ఇస్తారు, తాంబూలంలో వక్క పెట్టి ఇవ్వరండి. మెయిన్ ఈ లక్ష్మీ పూజకైతే ప్రసాదం బెల్లం ముక్క మాత్రం మర్చిపోకుండా పెట్టాలండి అమ్మవారికి. అమ్మవారి కథలో ఉంటుంది కదా, అమ్మవారికి బెల్లం ముక్కతో ఆవిడ ఆ అమ్మాయి సవత తల్లి పిల్లలు ఏడిపిస్తుంటే ఎత్తుకోమని బెల్లం ముక్క ఇస్తా మట్టి అమ్మవారిని తయారు చేసుకుని ఆ బెల్లం ముక్కే నైవేద్యం పెడుతుంది కదండి అమ్మవారికి. అలా అన్నమాట. కంపల్సరీ బెల్లం ముక్క అయితే పెట్టండి అమ్మవారికి, పెట్టి పూజ చేసుకోండి. మెయిన్ మీరు ఎంత బాగా పూజ చేశారన్నది కాదు, మీరు ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకుని మీరు ఎంతలాగా చేసుకున్నారన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ కనక మహాలక్ష్మి తల్లికి చాలా శుభ్రం అంటే ఇష్టమండి. మీరు తక్కువ తక్కువలో పూజలు చేసుకున్నా పర్వాలేదు కానీ ఇల్లు అయితే ఆ రోజు నీట్గా ఉండాలండి. తనకు తలకు నూనె రాసుకోవడం, చద్దన్నం తినడం, నిన్నటి రోజు ఇవి తినడం అలాంటివి చేయకుండా మీరు నిష్టగా పూజ చేస్తే చాలండి. మీరు ఎంత ఘనంగా చేశారని కాదు, మీరు ఎంత నిష్టగా చేశారన్నదే ఈ నాలుగు గురువారాలు లక్ష్మీదేవికి ఇంపార్టెంట్ అండి. ఉదయాన్నే లెగిసి మాత్రం గడప దగ్గర ముందు ముగ్గులు వేసుకుని దీపారాధన చేసేసుకోండి. అమ్మవారు ఉదయాన్నే అయితే మన ఇంటి మనం తిరుగుతూ ఉంటారు ఉదయాన్నే. మనం ఉదయాన్నే అయితే గడపకు ముగ్గులు వేసేసుకొని మీరు మెల్లగా ఇంట్లో పూజ అయితే మొదలు పెట్టుకోండి. ఈ అమ్మవారు తెల్లవారుజామున అయితే అందరి ఇళ్ళకి వస్తారో చూస్తారట. మీరైతే ఎంత శుభ్రంగా ఉన్నారో అదే ముఖ్యమండి. ముందు రోజు నుంచి మీరు చాలా శుభ్రంగా ఉండడానికైతే ప్రయత్నం చేయండి.
తలకు నూనె పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయొద్దు. ఆ రోజు చాలా నిష్టగా ఉండండి. మాసిన బట్టలు వేసుకోవడం కానీ మాసిన బట్టలు లేకుండా ఇల్లంతా నీట్గా ఉండేలాగా చూసుకోండి. అమ్మవారికి అయితే మన మీద అయితే దయ కలుగుతుంది. మనం ఎంత బాగా ఎంత బాగా చేసామన్నది కాకుండా ఇలాగ నిష్టగా చేసుకోండి, శుభ్రంగా చేసుకోండి. అమ్మవారికి అయితే తాంబూలం, గాజులు ఇవి పెట్టుకున్నానండి. నూట ఎనిమిది నామాలు అయితే ఇలాగా వెండి పువ్వులు ఉన్నాయి కదా, నేను ఆ పువ్వులతో అయితే చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఇలాగ కర్పూర హారతి ఇచ్చానండి. నేను నాలుగు గురువారాలు ఏ ఏ డేట్లలో వచ్చినాయో కూడా ముందు వీడియోలో పెట్టానండి, చూడండి. పూజ అయితే ఎలా చేసుకోవాలో కూడా చెప్పాను కదా. వినాయకుడిని ప్రార్థన చేసుకుని అప్పుడు అమ్మవారిని అయితే ప్రార్థించండి. ఏ పూజకైనా వినాయకుడిని చేయాలి కదా. ఫస్ట్ పసుపు వినాయకుడిని అయితే చేసుకోండి. చేసుకోలేము అనుకుంటే పసుపు వినాయక విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పెట్టుకొని ముందు పసుపు వినాయకుడికి అన్ని పూజలు చేసి వినాయకుడికి కూడా అష్టోత్తరం చేసుకోవచ్చండి. అలాగ అన్ని పూజలు చేసి అప్పుడు అమ్మవారి పూజ చేసుకోండి. మరిన్ని వీడియోలు ముందు ముందు పెడతానండి. ఇంతేనండి వీడియో.